ఈరోజు గౌరవనీయులు మాన్యశ్రీ మహాజన నేత శ్రీ మందకృష్ణ మాదిగ గారు విజయవాడలో ప్రెస్ మీట్ పెడుతూ ఎన్డీఏ కూటమికి mrps మరియు అనుబంధ సంఘాల మద్దతుతో ఎన్డీఏ కూటమిని గెలిపించేదానికి ఆయన ప్రెస్ మీట్ పెట్టి mrps కార్యకర్తలకు, అనుబంధ సంఘాల కార్యకర్తలకు ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసి మరి కూటమి అభ్యర్థులు గెలిపించాలని చెప్పని విజయవాడలో చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆయన ఆదేశాల ప్రకారం, ఆయన ప్రెస్ మీట్లో చెప్పిండే అంశాల ప్రకారం అనంతపురం జిల్లాలో కూడా గతంలోన ఎన్నో కార్లు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా బీరువాలు తయారు చేయడము, అదేవిధంగా గేదెలు, ఆవులు ఇలాంటి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరగడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా మరి నాలుగు సంవత్సరాల రెండు రోజులు షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన కమిషన్ వేసి మరి ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగు ఉద్యోగాలు వచ్చే క్రమంలో చేసినందున ఆయనకు మద్దతు అని చంద్రబాబు నాయుడు ప్రకటించినందున అనంతపురం జిల్లాలో ఉన్న ఎస్సీ కార్పొరేషన్ కూడా నిర్వీర్యమైపోయి వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు కనీసం ముప్పై రెండు పథకాలు రద్దు చేసిన ఆ పథకాల విషయం కూడా మరి ముఖ్యమంత్రి గారికి చెప్పకపోవడం, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ డబ్బులు ఇతర రంగాలకు మళ్లించిన మరి ఎస్సీ ఎస్టీలు అన్యాయం అయిపోతున్నారని చెప్పని అర్బన్ ఎమ్మెల్యే గారు చెప్పకపోవడం, అదే క్రమంలోనే మరి ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్న భూముల విషయం అయితేనే వాళ్ళకు జరుగుతున్న ఒక సెంటు ఉన్న భూమి విషయం కూడా వైసీపీ ప్రభుత్వం తరఫున మరి అర్బన్ ఎమ్మెల్యే గారు కేవలము పార్టీ తరఫున భయం పెట్టారే తప్ప ఇష్టమైతే లేదు. దీంట్లో భాగంగానే అభివృద్ధి అనేది కేవలం సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా బీజేపీ గవర్నమెంట్ వాళ్ళు డబ్బు కేటాయించే బ్రిడ్జి మాత్రం నిర్మించారు. లేకపోతే కానీ వైసీపీ గవర్నమెంట్ ఎప్పుడు బ్రిడ్జి నిర్మించే పరిస్థితి కానీ డెవలప్మెంట్ కానీ లేదు. దీంట్లో భాగంగానే దీంట్లో భాగంగానే అనంతపురము అర్బన్ ఎమ్మెల్యేగా గతంలో పనిచేసిన మరి ప్రభాకర్ చౌదరి గారికి తప్పకుండా ఆయన డెవలప్మెంట్ అభ్యర్థి, డెవలప్మెంట్ పర్సను, అభివృద్ధి చేయాలనే విషయము, ఎస్సీ ఎస్టీల పైన ప్రత్యేకమైన అభిమానము, ఇతర వర్గాలకు కూడా అర్బన్లోన డెవలప్మెంట్ చేసిండేదాన్ని ఎవరైనా కానీ నన్ను అడిగితే ఏ విధంగా ప్రభాకర్ చౌదరి గారు డెవలప్ చేశారో నేను చెప్పగలను.
చిన్నారి చిత్రంలో కెమెరా నేను చాలా లోకి.
నేను తప్పకుండా టవర్ క్లాక్ దగ్గర కూర్చొని మరి ప్రస్తుతం ఉన్న అర్బన్ ఎమ్మెల్యే గారు ఏమైనా డెవలప్ చేశారా, లేదా ప్రభాకర్ చౌదరి గారి టైంలో ఉన్నప్పుడు ఏమైనా మరి అభివృద్ధి చేశారనే విషయం వస్తే నేను క్లారిటీగా క్లియర్గా టవర్ క్లాక్ దగ్గరే రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి పాత్రికేయ మిత్రులు, print media, electronic media, social media ద్వారా నేను చర్చించేదానికి సంసిద్ధంగా ఉన్నానంటూ ఈ విషయాన్ని మరి నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు ఆయనకు కూడా తప్పకుండా అర్బన్ ఎమ్మెల్యే సీటు విషయంలోన మరి ప్రభాకర్ చౌదరి గారి విషయంలో ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పని, అదేవిధంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభాకర్ చౌదరి గారి టైంలోనే అభివృద్ధి చెందిందని చెప్పని mrps రాష్ట్ర కమిటీ చైర్మన్గా, అదేవిధంగా మరి ఎస్సీ విలేజ్ మానిటరింగ్ కమిటీ సభ్యులుగా నేను ఎన్నో మార్లు పనిచేస్తున్న అనుభవంతోనూ, అదేవిధంగా దళితరత్న అవార్డు తీసుకుని హైదరాబాద్లో తీసుకున్న అనుభవంతోనూ, అనంతపురం జిల్లాలో ఉన్న ఇద్దరు ఎస్పీలు, ఇద్దరు కలెక్టర్ గారితోన నేను పెరేడ్ గ్రౌండ్లోన జిల్లా పరిషత్తులోన తీసుకున్న అవార్డులతోనూ ఎన్నో తొమ్మిది వందల రెండు గ్రామాల్లోన ఉమ్మడి అవిభక్త జిల్లాలో తిరిగిన అనుభవంతోనూ నాకు బాగా తెలుసు. నేను బాగా అనుభవం ఉంది. అర్బన్ కేంద్ర కేంద్రంలో నేను నివాసం ఉంటున్న వ్యక్తిని కాబట్టి తప్పకుండా ప్రభాకర్ చౌదరి గారి విషయంలోన పొరపాటు దయచేసి చేయొద్దండి అని చెప్పని మరి తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే వేరే పొత్తు అనే దాంట్లో పోయింది తమ్ముడు, మరి మేమేం చేయలేము దీంట్లోనే అధినేత అనవచ్చు. దాంట్లో విషయంలోన కొంచెం ఆలోచన చేయాలి. మీరు పొత్తు అనే విషయంలో వేరే ఇతర పార్టీలకి మీరు టికెట్ కేటాయిస్తే మనం దాంట్లో సీట్ కోల్పోయినట్లు అవుతుంది. మీరు తప్పకుండా ప్రభాకర్ చౌదరి గారికి టికెట్ విషయంలో దృష్టి పెట్టండి. తప్పకుండా ఆయన గెలుస్తాడు, ఆయన విన్ ఆయనే. ఈ తెలుగుదేశం పార్టీ అనంతపురం అర్బన్ విషయంలోన నేను గట్టిగా చెప్పగలను. కూటమికి మద్దతు ఉంది కాబట్టి మేము కూడా ఇంటింటికి తిరిగి ప్రభాకర్ చౌదరి గెలుపు కోసం తప్పకుండా మేము పనిచేస్తామని సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి ప్రభాకర్ చౌదరి గారికి టికెట్ ఇచ్చే విషయంలోన తప్పకుండా మీరు ఆలోచన చేస్తారని ఈ విధంగా ఈరోజు చెప్పింటాను. ఈ డేటు టైం కూడా తమరు గుర్తుపెట్టుకోవచ్చు. ప్రభాకర్ చౌదరి గారికి టికెట్ రాని విషయంలోన తమరు పొరపాటు చేసినట్లే అవుతుంది. ఆ రోజు సీట్ కోల్పోయినట్లే. ఈరోజు డైట్ డేటు టైం కూడా తెలిసిందని ఆ రోజు తమరు తెలియజేస్తున్నాం. ఈ క్రమంలోనే మీరు స్వచ్ఛందంగా మేము శ్రమదానం చేసిన సెంట్రల్ పార్క్కి ప్రభాకర్ చౌదరి గారి పునాది, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. దయచేసి తమరు ప్రభాకర్ చౌదరి గారికి టికెట్ విషయంలో దృష్టి పెట్టాలని చెప్పని అనంతపురం అవిభక్త జిల్లా కమిటీల నుంచి మేము పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. క్యాడర్ నెట్వర్క్ ఉండే వాళ్ళం మనం. మేము ఎప్పుడూ నోటి మాటలుగా ఏదో రాజపూర్వకం కాదు, ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి పనిచేసే వాళ్ళము. తప్పకుండా మీరు ప్రభాకర్ చౌదరి గారి విషయంలోన మీరు టికెట్ గురించి ఆలోచన చేసి మరి ఆయనకి టికెట్ కేటాయిస్తే తప్పకుండా గెలిచి ఆ సీటు మీకు ప్రభాకర్ చౌదరి గారు బహుమతిగా ఇస్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి పార్టీ అధిష్టానం వేరే ఆలోచన పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీకి అనంతపురం అర్బన్ టికెట్ మరి ప్రభాకర్ చౌదరి గారికి ఇవ్వాలని చెప్పని mrps కమిటీ ద్వారా అయితేనే, ఎస్సీ మానిటరింగ్ కమిటీ ద్వారా అయితేనే, మహాజన్ సోషలిస్ట్ పార్టీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో అయితేనే, ఉమ్మడి అవిభక్త జిల్లాల కమిటీలోన మా కమిటీల అందరి ఆధ్వర్యంలోన క్యాడర్ నెట్వర్క్ లక్షలాది మంది ఉన్న మరి అభ్యర్థిగా నేను తమరికి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా.